హాయ్. సో తెలంగాణకి సంబంధించి త్వరలో గ్రూప్ 3 ఏదైతే నోటిఫికేషన్ ఉందో అది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అంటే ఎన్నికలు అయిపోగానే దానికి సంబంధించి నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాదాపు 1000 ప్లస్ వేకెన్సీస్ తోటే ఈ భారీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ లేదు. సో ఆంధ్ర వాళ్ళకి ఇలాగా ప్రిలిమ్స్ మెయిన్స్ అక్కడ అదే ప్రాబ్లంగా ఉంది. సో సేమ్ సిలబస్ ప్రిలిమ్స్కి చదివి అదే సిలబస్ మెయిన్స్ కంటే కాస్త ఇబ్బందికరంగా అయిపోతున్నది. సో ఇక్కడ ప్లస్ పాయింట్స్ ఏమున్నాయంటే, ఈసారి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారము లేదా ఈ ఎగ్జామ్ వరకు అయితే గ్రూప్ 3కి ప్రిలిమ్స్ లేదు. చక్కగా ఉన్నది సిలబస్, ఒకే ఎగ్జాము. సో ఆ ఎగ్జామ్లో క్లియర్ అయిపోతే పోస్ట్లోకి వెళ్తున్నట్టే. ఇది ఫస్ట్ క్లారిటీ ఏర్పడుతుంది మనకు. సెకండ్ పాయింట్, ఇక్కడ ప్లస్ పాయింట్, జోనల్ సిస్టమ్ మారింది. సో 7 జోన్స్గా చేయటం జరిగింది. గతంలో ఇక్కడ 2 జోన్సే ఉండేవి, దానివల్ల పోటీ అధికంగా ఉన్నది. కానీ ఎక్కువ జోన్స్ తీసుకురావటం వలన సో ఆ జోనల్ పరిధిలో ఉండే వాళ్ళ మధ్య మాత్రమే పోటీ ఉన్నది ఇప్పుడు. సో ఆ విధంగా జోన్స్ పెరగటం అన్నది ఇంకొక ప్లస్ పాయింట్ అవుతుంది గ్రూప్ 3కి సంబంధించి. అండ్ లోకల్గా ఉండే వాళ్ళకి 95% అక్కడే పోస్టులు అందుతున్నాయి కాబట్టి ఇది చాలా చాలా చక్కటి అవకాశం అండి. సో చదివిన సిలబస్ని 10 సార్లు దాన్ని ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ మళ్ళీ ఏ మార్పులు వస్తున్నాయో మెయిన్స్లోని టెన్షన్స్ లేకుండా ఒక్కటే స్ట్రైట్ ఎగ్జాము రాసేయటము. సో ఆ రోజు ఈవినింగ్ స్కోర్ చూసుకోవటము, మనకి ఇంత వచ్చిందా ఉద్యోగంలోకి వెళ్తున్నట్టే. సో ఆ క్లియర్ కట్ ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ మనకు తెలంగాణ గ్రూప్ 3లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ ఏజ్ 44 ఓసీకి +5 అన్నది మిగిలిన వాళ్ళకి అప్లై అవుతూ వస్తుంది. సో డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఈ ఎగ్జామ్ని రాయొచ్చు. సో దాదాపు 1000 వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అండ్ అది కూడా లోకల్గా ప్లస్ పాయింట్లు అవుతున్నాయి కాబట్టి ఈ గ్రూప్ 3 ద్వారా ఉద్యోగ అవకాశాన్ని పొందటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో దీనికి చేయవలసిందల్లా కూడా సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ రెండు కలిపి గ్రూప్ 2లో పెట్టారు. సో డివైడ్ అయిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నీ గ్రూప్ 2లో ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నీ కూడా గ్రూప్ 3లో ఉన్నాయి. ఏదో ఒక ప్లాట్ఫామ్ అయితే ఏర్పడుతుంది గ్రూప్ 3 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టు పరంగా. సో ఫర్దర్ ఇంకా గ్రూప్ 1కో లేకపోతే మళ్ళీ గ్రూప్ 2కో దేనికో ప్రయత్నం చేసుకోవచ్చు. ఒక గవర్నమెంట్ ఉద్యోగము గ్యారంటీ అంతవరకు అయితే చెప్పగలుగుతాం. దాంతోపాటు ఇంకొక ప్లస్ పాయింట్ ఈ 10% రిజర్వేషన్స్ రావటం కొత్తగా.
సరే, ఏమవుతుందో అది తర్వాత సంగతి, పరిశీలన చేసిన ఇప్పుడు జరిగే నోటిఫికేషన్స్ వరకు అయితే ఈ 10% కూడా వచ్చే ఎడిషన్ అవుతుంది. ఆల్రెడీ రిజర్వేషన్ బెనిఫిట్ ఉన్న వాళ్ళు ప్లస్ ఈ 10%లోకి వచ్చే వాళ్ళు ఈ అవకాశాన్ని ఇంకా చక్కగా ఉపయోగించుకోవచ్చు. సో ఇన్ని ప్లస్ పాయింట్స్ అనేది ఇక్కడ గ్రూప్ 3లో TSPSCకి సంబంధించి మనకు కనిపిస్తున్నాయి. ఈ గ్రూప్ 3లో మీకు 3 పేపర్లు ఉంటాయి. Paper 1, paper 2, paper 3. Paper 1 అంతా జనరల్ స్టడీస్ ఉంటుంది, రొటీన్గానే current affairs, international relation, science, environment and disaster management, geography, history. Ancient మిడివల్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ. సో వీళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారము హిస్టరీలో history and cultural heritage of India అంటే ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ రిలేటెడ్గా కూడా దీని మీద ఫోకస్ చేసుకోవాలి. Society, culture and heritage, art and literature of Telangana, ఇది తెలంగాణ హిస్టరీలో మీకు కవర్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెద్ద కంగారు పడాల్సింది ఏమీ లేదు. తెలంగాణ పాలసీస్, దానికి సంబంధించిన పథకాలు అవన్నీ, రైట్స్ అండ్ ఇష్యూస్ ప్రత్యేకంగా ఇక్కడ అడగటం జరిగింది. Rights and issues and inclusive policy, logical reasoning, analytical ability and data interpretation, basic English, ఇవన్నీ కలిస్తే మీకు 150 మార్కులకి ఈ పేపర్ తయారవుతుంది. పేపర్ 2లో తెలంగాణ చరిత్ర, పాలిటీ, సోషల్ స్ట్రక్చర్. గ్రూప్ 2కి గ్రూప్ 3కి తేడా ఏమిటి అంటే ఇక్కడ తెలంగాణ చరిత్రని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వటం జరిగింది. గ్రూప్ 2లో మాత్రము ఇండియన్ హిస్టరీ 2 యూనిట్లు ఇచ్చారు, మిగిలిన 3 యూనిట్లు తెలంగాణ చరిత్ర ఇవ్వటం జరిగింది ఈ సెక్షన్కి సంబంధించి. సో ఇక్కడ మీరు తెలంగాణ చరిత్రకి స్పెషల్గా ఇచ్చాడు కాబట్టి గ్రూప్ 3లో పూర్తి స్థాయిలో దానిని చదివితే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇది ఒక plus point. And polity, social structure, సోషాలజీని ఇక్కడ ఎడిషన్ చేశారు. ఇండియన్ ఎకానమీకి సంబంధించి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సిద్ధాంతాలు వీళ్ళు కంపల్సరీగా చదవాలండి. Concept of growth and development, relation between growth and development ఏమేమి ఉన్నాయి, ఎలా చదవాలి. ఇంకా మిగిలినంత నేషనల్ ఇన్కమ్, దాని మెజర్మెంట్ ఏ విధంగా చేస్తారు, మెథడ్స్ ఏంటి, అది poverty and unemployment basic concepts, దాని చేంజెస్ ఏమున్నాయి, ప్లానింగ్, ప్రయారిటీస్, నీతి ఆయోగ్ అది. సో సెక్షన్ 1 మొత్తం ఇండియన్ ఎకానమీ ఒక సిద్ధాంతాలు ఒకటి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మిగిలిన డేటా అంతా కూడా current related data ఇదంతా. Economy and development of Telangana.
ఇప్పుడు గతంలో 10 జిల్లాలు, ఇప్పుడు 33 జిల్లాలు. తెలంగాణ ఎకానమీలో డ్రాస్టిక్ చేంజెస్ తీసుకొని వచ్చారు. సర్వే ఒకటి అండ్ వెబ్ పోర్టల్స్ వెబ్సైట్లో నుంచి ఒకటి, Directorate of Economics and Statistics ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఒక 500 పేజీలు అంత ఉంటుంది అది. వాటన్నిటినీ కూడా కూలంకుషంగా చదవగలిగితే తెలంగాణ ఎకానమీ చాలా చాలా స్కోర్ అవుతుంది, చాలా ప్లస్ పాయింట్ ఉంది. ఇది ఒకటి. నెక్స్ట్ దీనికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ ఎక్కడ దొరకట్లేదు అండ్ సరైన మెటీరియల్స్ అంతకన్నా దొరకవు దీనికి. ఇది పూర్తిగా కంటెంపరీ ఇష్యూస్, పూర్తిగా contemporary issues, issues of development and change, regional inequalities కానీ, సోషల్ ఇన్ఈక్వాలిటీస్ కానీ, ఈ gender and religious migration, urbanization అన్నీ కూడా కరెంట్ బేస్డ్ అండి. Sustainable development concept and measurement. ఇక్కడ sustainable development geography point of వ్యూలో వేరేగా ఉంటుంది అండ్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో వేరేగా ఉంటుంది. దీనికి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి సస్టైనబుల్ డెవలప్మెంట్కి. ఆ సిద్ధాంతాలని తీసుకొని ఇక్కడ ప్రశ్న రూపొందించే అవకాశాలు ఉంటాయి. అది సిద్ధాంతాలతో ఉండాలి. అట్ the same time ఈ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ స్థానంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ తీసుకొచ్చారు, దానిని కూడా పరిశీలన చేయాలి. And environmental related economy, environment పర్యావరణము మరియు ఆర్థిక శాస్త్రము, అది కాన్సెప్ట్ వైజ్గా అండర్స్టాండింగ్ రావాలి అండ్ కరెంట్ బేస్డ్గా అండర్స్టాండింగ్ రావాలి. కాన్సెప్ట్కి అయితే తెలుగు అకాడమీ బుక్ ఉంది, కానీ కరెంట్ రిలేటెడ్ డేటా మాత్రము ఖచ్చితంగా డిఫరెంట్ సోర్స్ మీద డిపెండ్ అవ్వాల్సిందే. ఇది ఒక ప్లస్ పాయింట్. ఇది ప్లస్ పాయింట్ అంటానికి కారణం ఏమిటి అంటే మనం దీని మీద వర్క్ చేస్తాం కాబట్టి ఎడ్జ్లోకి మనం వెళ్ళగలుగుతాం, స్కోర్ చేసుకునే సత్తా మనలో ఉంటుంది. ఇక్కడ పోటీ పరీక్షల్లో ప్రాపర్ రిసోర్స్, ఆ రిసోర్స్ని అండర్స్టాండ్ చేసుకోవటం, దాన్ని ప్రజెంట్ చేయటం. ఎగ్జామ్లో ప్రశ్న ఎలా వస్తుంది, దానికి ఏ విధంగా దానికి సరైన రిసోర్స్ ఏమున్నాయి. ఫ్యాక్ట్ చెప్తున్నాము, టెక్స్ట్ బుక్స్ అయితే కరెక్ట్గా ఇది చదివితే అవుతుంది అంటానికి లేదు, అవుట్డేటెడ్, అది మీ అందరికీ తెలిసిందే, కళ్ళ ముందు కనిపిస్తున్నది. అండ్ ప్రైవేట్ వాటి గురించి మనం మాట్లాడాల్సిన ఆవశ్యకత లేదు, అది అభ్యర్థుల యొక్క నమ్మకం మీద అవి కొనసాగుతూ ఉంటాయి. సో అథెంటిక్ డేటా అంటే వెబ్ రిసోర్స్లో మినిస్ట్రీస్ దగ్గర అథెంటిక్ డేటా, ఆ ఫైల్స్, ఆ నివేదికలు, వాటిని ఆధారం చేసుకొని చదివితే ఇక తిరుగులేని పేపర్ అవుతుంది. ఈ మొత్తం ఈ గ్రూప్ 3ని తప్పనిసరిగా జాబు సాధించాలి అనే తపన ఎవరైతే ఉంటుందో వాళ్ళు చేయవలసింది ఈ పేపర్ 2ని ఫస్ట్ బలోపేతం చేసుకోవటం, పేపర్ 3 అన్నది బలోపేతం చేసుకోవటం. పేపర్ 1కి సంబంధించి మీకు ఒక చోట బాగా ప్రాబ్లం వస్తుంది, ఇంగ్లీష్ దగ్గర మీకు బాగా ప్రాబ్లం వస్తుందండి. చదువుతారు, వర్క్ చేస్తారు, అది వాళ్ళు ఈ ఎంఫిల్ వీటి ఎంట్రన్స్లకి అడిగినట్టు అడుగుతున్నారు. అది మీరు ఎంత చేస్తున్నా కానీ అది నెగిటివ్లోకి తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ అక్కడ ఆన్సర్ చేసేటట్లేదు. ఆ పీజీ ఎంట్రన్స్లకి ఇంగ్లీష్ అడిగినట్టు అసలు ఇంగ్లీష్లో నిన్ను రేపు వెళ్ళి చేస్తున్నది మనము తెలంగాణలో జాబు, దానికి ఏదో ఆక్స్ఫర్డ్లో జాబ్ చేస్తున్నలాగా అక్కడ ఆక్స్ఫర్డ్కి సంబంధించిన ఇంగ్లీష్ వాడికి కూడా చెప్పలేని రీతిలో అడుగుతున్నారు. అందుకని దీని మీద నమ్మకాలు పెట్టుకోకూడదు అభ్యర్థులు. చదవటం ఎంత ముఖ్యమో వదిలేవి కూడా అంతే ముఖ్యం ఇక్కడ. అంతేగాని అదే పట్టుగా చదువుతా అంటే కొన్ని నెగిటివ్లోకి తీసుకుని వెళ్తున్నాయి. బేసిక్స్ చదువుతాం, చదవమని చెప్పటం లేదు. కాకపోతే ఎగ్జామ్లో ఆ హాల్లో సిచ్యువేషన్కి అనుగుణంగా అక్కడ షార్ట్ చేయాలి. ఇది ఎట్లా. ఇక మిగిలినవన్నీ కూడా చేయలేనివి ఏమీ లేవు. సో కరెంట్ రిలేటెడ్గా దీనిని ఫోకస్ చేసుకోగలిగితే, కన్వెన్షనల్ ప్లస్ కరెంట్ రిలేటెడ్గా చేస్తే minimum 80 to 90 guarantee. Least score నేను మాట్లాడుతున్నది, లీస్ట్ స్కోర్ నేను మాట్లాడుతున్నది. ఇంకా అభ్యర్థులు సామర్థ్యం పెంచుకోగలిగితే ఇంకో 10 ప్లస్ అవుతాయేమో. Very rarest of the rare కేసులో 100 ప్లస్ అండి. 100 ప్లస్ని పక్కన పడేయండి. జనరల్ స్టడీస్ని అంతగా ఓవర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది ఎప్పుడు కొంప ముంచుతుందో ఎప్పుడు పైకి తీసుకెళ్తుందో చెప్పలేము. అందుకని ముందుగా ఒక ఫ్రేమ్ పెట్టుకుంటాం. ఎక్కువ మార్కులు వస్తే ఏ పిచ్చోడు కూడా వదులుకోరు, అక్కడ చేసుకునే వస్తారు. నెగిటివ్ ఒకవేళ ఉంటే ఉన్న సందర్భంలో 100 ప్లస్కి అయితే దాన్ని పోవటానికి వీలు లేదు, అది పోదు కూడా, ఎందుకంటే నెగిటివ్ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి. సో అందుకని 80 నుంచి 90 వరకు టార్గెట్ పెడతాం. లీస్టే పెట్టుకుందాం, ఎక్కువ వద్దు, 80 చాలు. ఎందుకు 80? అది ఫస్ట్ క్వశ్చన్ కన్నా లోతైంది జనరల్ స్టడీస్. అది అంతా చదివినా ఒకటే, మీరు ఈ పేపర్ 2 పేపర్ 3ని అవలీలలుగా 4 సార్లు రివిజన్ చేసినా ఈక్వల్. దాన్ని మొత్తం పేపర్ 1 చదివి what is what అనుకునే లోపల ఈ రెండింటిని ఒక 4 సార్లు రివైజ్ చేసి పక్కన పడేస్తారు. అది ఇక్కడ ప్లస్ అవుతున్నది. ఈ పేపర్ 2కి సంబంధించి మాత్రం అట్లీస్ట్ 120కి మీ టార్గెట్ ఉండాలి. ఫస్ట్ ఒక లక్ష్యం పెట్టుకోండి, దానికి అనుగుణంగా మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ హిస్టరీ, ఏపీ హిస్టరీకి గతంలో చదివి అదే తెలంగాణ హిస్టరీ అనుకుంటే ఇక్కడ ప్రాబ్లం అండి. తెలంగాణ అస్తిత్వాన్ని చాటే విధంగా తెలంగాణ చరిత్ర ఉంటుంది. ఏపీ హిస్టరీనే తెలంగాణ హిస్టరీ అనుకుంటే అక్కడ గతంలో గ్రూప్ 2లో కూడా చాలా బిట్లు వేరియేషన్స్ పడ్డాయి మీకు. అది మనం తెలంగాణ హిస్టరీ చెప్పేటప్పుడు చెప్తాం. అసలు ఈ శాతవాహన తర్వాత ఇక్ష్వాకులు, ఇక్ష్వాకులు తర్వాత అటు వేంగి వెళ్తారు. కానీ ఇక్ష్వాకులు ఆంధ్రా నుంచి పరిపాలన చేస్తే మరి ఈ తెలంగాణని ఎవరు పరిపాలన చేశారు?
ఓ శాతవాహన తర్వాత మళ్ళీ గోల్కొండ సుల్తాన్లు కానీ లేకపోతే వేములవాడ గురించి ఏదో 2-3 లైన్లు మినహా మీకు ఇక తెలంగాణ చరిత్ర అంటే ఎక్కడా కనబడదు. అక్కడ అనుందా? ఏమీ లేదు అక్కడ. కానీ అక్కడ ఎంతో చరిత్ర ఉన్నది. సో అట్లా తెలంగాణకి సంబంధించి చరిత్ర ప్రత్యేకంగా చదవాలి. ఇక్కడ పూర్తి డైవర్సిఫై అయిపోతుంది హిస్టరీ అంతా కూడా. So AP history point of వ్యూలో AP history, Telangana history point of వ్యూలో తెలంగాణ హిస్టరీ. సో తెలంగాణ హిస్టరీని తెలంగాణ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివితే 40+ గ్యారంటీ. ఇది 40+కి తీసుకొని వెళ్ళే సత్తా ఉన్న పేపర్ ఇది. ఆ పాతది చదివి ఏదైతే మీ దగ్గర రిసోర్స్ ఉన్నాయో, అంటే ఆంధ్రాకి సంబంధించి స్టడీ చేసి ఉన్నారు ఇప్పటికే చాలామంది సీనియర్ అభ్యర్థులు, అదే అయితే ఇక్కడ సెట్ కాదండి. ఎందుకు కాదో నేను తెలంగాణ చరిత్ర చెప్తున్నప్పుడు మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చాలా ఉన్నాయి అక్కడ చెప్పాల్సినవి, అది ఆ టైంకి మాత్రమే చెప్పడం సాధ్యపడుతుంది. ఇప్పుడు దాని మీద చర్చ అనవసరం మనము. ఇది మంచి స్కోరింగ్ ఇక్కడ మీరు 40+కి చేసుకోవచ్చు. అండ్ సోషల్ పాలిటీ కూడా అదే రకంగా మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అక్కడ చిన్న లిటిల్ బిట్ చేంజెస్ తీసుకొని వస్తున్నారు. ఆ కాన్సెప్ట్ ఓరియంటెడ్ పాలిటీ కానీ చదవగలిగితే ఖచ్చితంగా ఇది కూడా మంచి స్కోరే అవుతుంది 40. అండ్ సోషల్ స్ట్రక్చర్, ఇక్కడ conventional plus current affairs ఈ రెండింటిని క్లబ్ చేయాలి. ఒక యూనిట్ మొత్తం కూడా సోషల్ స్ట్రక్చర్ గురించి ఇచ్చాడు, మిగిలిన 4 యూనిట్లు అన్ని కూడా కరెంట్ రిలేటెడ్ డెవలప్మెంట్సే. మిగిలిన 4 యూనిట్లు కూడా కరెంట్ రిలేటెడ్ డెవలప్మెంట్సే. అందుకని కరెంట్ అఫైర్స్ని జోడిస్తూ ఈ పేపర్ని తీసుకొని వెళ్ళగలిగితే ఈ పేపర్ కూడా మీకు స్కోరింగ్ వచ్చేదే. ఇక్కడ స్కోర్ మిస్ అవటానికి అవకాశం లేదు. సో 150కి 120 మార్కులు కష్టపడితే, అవలీలలు వచ్చేది కాదు, కష్టపడితే తప్పనిసరిగా స్కోర్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ప్లస్ పాయింట్ అవుతుంది. మీకు గ్రూప్ 3లో ఈసారి జాబ్ని ఒక బెర్త్ కన్ఫామ్ చేసేది పేపర్ 2, అది మర్చిపోవద్దు. అది కన్ఫామ్ చేసి ఇంకా మీ జోన్లో కాస్త మంచి పోస్ట్లోకో ఇక డెఫినెట్లీగా వేరే ఏ పేపర్లో వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఇక ఢీ కొట్టేస్తాం మనము అని ఇక 100కి 100 రూపాయలు ఇక జాబ్లో మిమ్మల్ని కూర్చోబెట్టే పేపర్ మాత్రం పేపర్ 3ఏ అవుతుంది. మిమ్మల్ని ముందుకు తోసి పోటీ పరీక్షల్లో ముందు నిలవబెట్టేది పేపర్ 2. ఇక ముందు నిలవబెట్టిన వాళ్ళు ఇక ఆ మెరిట్ లిస్ట్లో ఇక ఫైనల్గా వీళ్ళకే జాబు అని డిక్లేర్ చేసేది మాత్రం పేపర్ 3. సో పూర్తిగా కరెంట్ రిలేటెడ్ కొన్ని ఒక్క సిద్ధాంతాలు ఉంటాయి. ఈ సిద్ధాంతాలు మాత్రం కాస్త కరెక్ట్గా చదవగలిగితే ఇది ప్లస్ అయిపోతుంది. మిగిలిన తెలంగాణ ఎకానమీ మీకు తెలిసింది, అది పూర్తిగా కరెంట్ రిలేటెడ్గానే ఉన్నది అది.
కొన్ని ఉద్యమ కాలంలో జరిగిన ఆర్థికంగా మార్పులు మినహా మిగిలిన ఎకానమీ అంతా కూడా సర్వే ఒకటి, statistical directorate of economics and statistical ఆ సర్వే, ఈ రెండింటిని పట్టుకొని అఫీషియల్ వెబ్సైట్ తీసుకుంటే ఇది ప్లస్ అవుతుంది, కరెంట్ ఇది ప్లస్ అవుతుంది. సో ఇక్కడ మనము ఒక 100 వేసుకుంటాం. ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని పరిగెత్తాలి కదా, ఏమీ లేకుండా ఎందుకు పరిగెడతాం? 100 వరకే నేను పరిగెడతామంటే కుదరదు. అక్కడ ఎక్కువ స్కోర్ చేసుకునే అవకాశాలు ఉంటే ఎక్కువ చేసుకుంటారు అభ్యర్థులు, అది చేయకుండా ఏమీ రాదు కదండి. 300 అన్నది మంచి స్కోరే అవుతుంది ఈసారి జాబ్ రావటానికి. ఒకవేళ నెగిటివ్ ఉంటే ఒక ±20 చేసుకోండి, మైనస్కి వెళ్తుంది. 20 పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నెగిటివ్ ఉన్నప్పుడు మాత్రము ఖచ్చితంగా ఈ పేపర్ని బలోపేతం చేసుకోవాలి. ఇక్కడ 100కి మాత్రం తగ్గకుండా వెళ్ళండి. ఈ రెండు చేయండి. ఈ రెండు చేస్తే పేపర్ కంపల్సరీగా మీదే అవుతుంది. ఈ రెండు పేపర్లే మీకు పోస్ట్ డిసైడింగ్ చేసేవి. ఇది కామన్, ఎవరు చేసినా అంతే చేస్తారు. ఎంత పరిగెత్తినా దాని మైలు రాయి అక్కడే ఆగుతుంది పోయి. ఇంకా తగ్గితే తగ్గించుతుందేమో కానీ మరీ భారీ స్థాయిలో అయితే పెంచేది కాదు. క్లియర్ కట్గా చెప్పేది ఒకటే, ఎకానమీ అండ్ పేపర్ 2, ఈ రెండే పోస్ట్కి లైఫ్ అందిస్తాయి. సో షార్ట్లీ మనము దీన్ని స్టార్ట్ చేస్తాం. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత చాలా విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి స్టడీ చేయటం కానీ, ఒక క్లాస్లో మనం ఏమీ చెప్పలేం కదా, ఏంటి దీని పొజిషన్ ఏంటో దాని వరకు మాత్రం వివరించాను నేను అంతే. చేయలేము అనే పదం తీసేయచ్చు, చేస్తామన్నదే ఇక్కడ. సో ఆన్లైన్లోనే ఉంటుంది, జస్ట్ మీ చేతిలో ఒక మొబైల్ ఫోన్. ఇక్కడ కొంతమంది విచిత్రమైన డౌట్లు అడుగుతారండి. కామన్ సెన్స్, ఇప్పుడు డిగ్రీ పాస్ అయ్యి నువ్వు పెద్ద పోస్ట్కి వెళ్తున్న సమయంలో, గవర్నమెంట్ పోస్ట్కి వెళ్తున్న సమయంలో మినిమం కామన్ సెన్స్ ఉంటుందో ఉండదో నాకు అర్థం కావట్లే. స్మార్ట్ ఫోన్ ఉంటుంది, దానికి నెట్ ఉండాలని అంటాడు. ఆన్లైన్ అంటే నెట్ లేకుండా ఎట్ట పని చేస్తుందో మనం మాట్లాడకూడదు వాళ్ళ గురించి. ఏం కామన్ సెన్సో ఏంటో అది బేసిక్ థింగ్. అది స్మార్ట్ ఫోన్ నెట్ లేకుండా ఏం చేస్తాడు అని అర్థమా? ఇట్లా చూసుకొని తలకాయ దూకొని బొట్లు పెట్టుకుని సింగారించుకొని వెళ్ళటానికి. సో కామన్ అది, నెట్ ఉండాలి, ఆ నెట్ కూడా మంచి ఫాస్ట్ ఉండాలి. లేకపోతే ఇక్కడ వైఫై ఒకటి పెట్టుకో, ఏదో ఒకటి చెయ్యి, అంతేగాని ఆ నెట్ లేకపోతే వస్తాయా అంటాడు. నెట్ లేకపోతే ఏంటి వచ్చేది, పిచ్చి కాకపోతే అది కుదరదు.
క్లియర్ కట్గా అసలు ఇంత చక్కగా చెప్తుంటే మళ్ళీ ఆడు ఫోన్ చేసి నెట్ ఇక్కడ కష్టమండి మా ఏరియా అంటాడు. నీ కష్టమైతే నేనేం చేస్తాను? నెట్. సో నెట్ ఉండాలండి తప్పనిసరి. ఆన్లైన్ కోర్సు మీ ఇష్టం, ఎన్నిసార్లు అయినా ఈ వీడియో చూసుకోవచ్చు. వీడియో డౌన్లోడ్ కాదు, ఎందుకంటే అబ్యూజ్ అవుతున్నది బాగా అది. సో డౌన్లోడ్ రాదు. సో నెట్ మనం యూజర్ నేము పాస్వర్డ్ అవి ఇవ్వటం జరుగుతుంది. సో దాంతో ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. అండ్ మెటీరియల్ కూడా తయారు చేసి ఇస్తాము, మెటీరియల్ అందుతుంది. అండ్ ముఖ్యంగా మనం దీనికి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసుకుంటూ వెళ్తాం. ఎక్కడ డ్రాబ్యాక్ ఉన్నది అవి కూడా అర్థమవుతూ ఉంటాయి. ఇట్లా ఒక పద్ధతిగా క్రమ పద్ధతిలో ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. కాస్త ఛాన్స్ ఉన్నది, టైం ఉన్నది మీకు. ఈ TSPSC నుంచి వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ అయిపోతుందో తెలియదు. ఈ సిలబస్ ఇచ్చి మీకు దాదాపు 4-5 ఏళ్ళు అవుతున్నది, 4 సంవత్సరాలు మినిమం అవుతున్నది. అందుకని సిలబస్ ఎప్పుడో ఇచ్చాము కాబట్టి ఇంకా మేము టైం ఇవ్వాలి అన్న దాని మీద వాళ్ళు ఏమి అంగీకారానికి రారు కంక్లూజన్కి. అందుకని నోటిఫికేషన్ ఇచ్చారు అంటే అది ఎంత స్పీడ్గా అయినా కానీ ప్రాసెస్ కంప్లీట్ అవ్వచ్చు, ఆపటం కష్టం. ఆ ఇచ్చే లోపలే మీరు ఒక ఫ్రేమ్లోకి వెళ్ళగలిగితే దీనికి మళ్ళీ ఈ స్టేజ్ దాటితే అది, అది దాటితే ఇది, ఇన్ని స్టేజ్లు లేవు కాబట్టి ముందే ఉన్నది ఒకటే స్టేజీ, ఆ స్టేజ్లో నీ జాతకం బయటపడిపోద్ది, ఉన్నావా పోయావా అని. అందుకని ముందు నుంచి కాస్త ప్రిపరేషన్లో ఉంటే మీకు ఆ టైం కల్లా ఒక గ్రౌండ్ మొత్తం ప్రిపేర్ అయిపోతారు. సో టైం టు టైం మనం వేరియస్ ఎగ్జామ్స్ కానీ స్లాట్స్ కానీ అట్లా చెప్తూ మిమ్మల్ని పూర్తిగా ఎగ్జామినేషన్ అప్రోచ్లో తీసుకెళ్తాం కాబట్టి మీకేమీ బాధ అక్కర్లే. సో ఈ ఇప్పుడు స్టార్ట్ అనేది జరిగింది. ఈ జరగటం అనేది మీకు ఎగ్జామ్ ఏ రోజైతే లాస్ట్ పేపర్ అయిపోతుందో అప్పటి వరకు కూడా ఇన్స్టిట్యూట్ మీతోటే ఉంటుందండి. ఇది మనము మన అభ్యర్థులు ఎదుర్కొనే సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవకాశం ఇటు ఏపీపీఎస్సి వాళ్ళకు కూడా అదే అవకాశం కల్పిస్తున్నాం, TSPSC కూడా అదే అవకాశం కల్పిస్తున్నాం. ఇన్స్టిట్యూట్లోకి వచ్చి అది అయిపోయింది, బ్యాచ్ అయిపోయింది వెళ్ళిపో అంటే ఆ తర్వాత ఇక్కడ ఏం మార్పులు జరిగినాయో అర్థం కావట్లే, ఇక్కడ ఏం జరిగినాయో అర్థం కావట్లే, ఇక్కడ ఏం వస్తున్నాయో అర్థం కావట్లే, ఏమన్నా ఆ టైంకి ఏమన్నా మార్పులు చేర్పులు వస్తున్నాయి, అవి ఏం చదవాలి ఏం చదవకూడదు, ఇంత ఒత్తిడికి గురైపోయి చివరికి అసలు సిచ్యువేషన్ దగ్గర చేజారిపోతున్నారు. సో ఆ పరిస్థితి మనము ఇక్కడ కల్పించకూడదు అనుకున్నాం. ఒకటే లక్ష్యము, నిజాయితీగా కష్టపడుతున్న అభ్యర్థుల కోసం నిజాయితీగా కష్టపడుతున్నది మేము అని మా అందరికి మేము ఒక డ్రా ఇది చేసుకున్నాం మ్యాప్ని. సో దీని ప్రకారమే మేము కమిట్ అయి ఉంటాము.
Till the exam, last exam వరకు మేము ఇదే రకమైన హానెస్ట్గానే వర్క్ని మీకు అందించడం జరుగుతుంది. సో దానిని ఎంతమంది రిసీవింగ్గా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మా తరపు నుంచి అయితే టిల్ the exam వరకు మీకు పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉంటుంది. ఏ మార్పులు చేర్పులు వచ్చినా అందజేయటం జరుగుతుంది అది. సో ఎక్కడ ఇంట్లో ఉన్నా కానీ చదువుకోవచ్చు మీరు, ఇక మీ ఇష్టం. ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. రాత్రి చదువుతా అంటే రాత్రి చదువుకోండి, తెల్లవారు చదువుతా అంటే తెల్లవారు చదువుకోండి, మీ ఇష్టం. మీ చేతిలో మీ క్లాస్ ఉంటుంది. సో అబ్యూస్ కాకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. సో అట్లా వర్క్ చేయండి. కొత్త జోన్స్ వచ్చినాయి, ఆనందించాల్సిన విషయం. లోకల్గా ప్లస్ అవుతుంది. అండ్ ఇంత దూరాలు వచ్చి నెలకి 8,000 6,000 ఖర్చులు పెట్టుకొని ఇంత శ్రమపడుతూ ఇంత రాకుండా హాయిగా మీ పనులు మీరు చేసుకుంటూ చక్కగా చదువుకునే అవకాశము. టెక్నాలజీ మారుతున్నప్పుడు ఆ మార్పుకు అనుగుణంగా కూడా మారుతూ రండి. So remote of the remote area, అక్కడ సిగ్నల్ అంది, నెట్ ఉన్నది అంటే అక్కడ క్లాస్ ఉన్నట్టే. ఎక్కడి నుంచో మీరు తిరిగి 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 ఇంత దూరాలు వచ్చి హాస్టల్కి ఆరోగ్యాలు పాడు చేసుకొని ఇవన్నీ అయిపోయింది, ఆ రోజులు పోయినాయి. సో మార్పు ఎంతో ఫాస్ట్గా మారుతుంది ప్రపంచం. ఆ మార్పుకు అనుగుణంగా మీరు కూడా దీని నుంచి బెనిఫిట్ పొందండి. ఇది మనం వెళ్ళే అప్రోచ్. నెక్స్ట్ తెలంగాణ చరిత్ర, ఎకానమీ పార్ట్, ఈ రెండు స్టార్ట్ అవుతాయండి. చిన్నగా మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తాం మనం. ఎవ్రీ అప్డేట్ కూడా టిల్ the exam supporting ఉంటుంది. అది ఇక స్టార్ట్ అవుతుంది కదా, ఇక మీరే పరిశీలన చేసుకోవచ్చు. అదండి, ఎంతోమంది ఎదురు చూస్తున్నారు మన అభ్యర్థులు తెలంగాణకి. సో ఈరోజు స్టార్ట్ అయిందని చెప్పడానికి మేము కూడా ఆనందిస్తున్నాం. So wish you all the best, good luck.